హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. పాలకూర ఆలుగడ్డ కుర్మా ఎప్పుడైనా చేశారా? నేను చేశాను చూడండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో మీకు కూడా తెలియాలి కదా. ముందుగా ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని వెడల్పాటి గిన్నె పెట్టుకుని అందులో 2 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత చిన్న చిన్నగా ఆలుగడ్డలు కట్ చేసిన ముక్కలు వాటర్లో వేసుకోవాలి. ఫస్ట్ ఇవి వండే ముందు వాటర్లో నుండి తీసి ఆలుగడ్డల ముక్కలు అయితే వేయాలి. ఆలుగడ్డలు వేసుకొని కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాల లోపు ఒక 2-3 టైమ్స్ అయితే మూత తీసి కలపాలి. ఆలుగడ్డ ఉడికేంత వరకు 2-3 టైమ్స్ మూత తీసి కలపాలి. ఆలుగడ్డ ఒక 80% ఉడికిన తర్వాత వెల్లుల్లి కచ్చపచ్చ దంచి వేయాలి. ఒక 2 ఎండుమిర్చి వేయాలి. ఆ తర్వాత ఒక 2 టమాటాలు వేయాలి. ఆ తర్వాత కరివేపాకు 2 రెమ్మలు వేసేయాలి, కడిగి వేయాలి. ఇవి వేసిన తర్వాత కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే టమాటా వేసినాం కదా, టమాటా వెల్లుల్లి అవి మంచిగా ఉడకాలన్నమాట. ఒక 5-6 నిమిషాల తర్వాత చూడండి, టమాటా ఒక 50% ఉడికింది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెమే కారం, ఎందుకంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసినాం కదా, సగం చెంచాడు కారం వేయాలి. ఉప్పు కారం వేసి కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న పాలకూర వేయాలి. సన్నగా తరిగి కడిగి పెట్టిన పాలకూర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. పాలకూర తొందరగానే మగ్గుతుంది కదా, అందుకనే లాస్ట్లో వేసుకోవాలి. 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, పాలకూర పూర్తిగా మగ్గిపోయింది. కుర్మా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే ఇక. కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసుకోవడమేగా. ఆ కొత్తిమీర మగ్గిపోతుంది వేడికి. కర్రీ అయిన తర్వాత మా అబ్బాయి మంచి స్మెల్ వస్తుంది, ఆకలి అవుతుందని కిచెన్లోకి వచ్చిండు. రాగానే మా అబ్బాయికి అయితే అన్నం వేసిన. ఆలు కుర్మా కానీ ఆలు పాలకూర కుర్మా కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది, ఆయనకు ఇష్టం. అందుకనే వేడి వేడి అన్నంలో వేడి వేడి ఆలు పాలకూర కుర్మా అయితే వేసి ఇచ్చాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నదంట. నేను కూడా మా అబ్బాయి తిన్న తర్వాత నేను కూడా తిన్నా, సూపర్ టేస్ట్ ఉన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పాలకూర ఆలుగడ్డ కుర్మా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.